దేవుని నామంలో అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే మరి ఇక్కడ ఈ యొక్క ఒక్కరోజు సువార్త కూడికను ఏర్పాటు చేసినటువంటి మరి సహోదరులు, తండ్రి సమానులైనటువంటి ప్రేమానిధి గారికి, అలాగే మరి ఉప్పలపాడు క్రీస్తు సంఘానికి, అలాగే మరి ఈ సమయంలో ఈ యొక్క కూడికలో హాజరైనటువంటి మీ అందరికి కూడా ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మరి అధ్యక్ష పదవి అలంకరిస్తున్నటువంటి మా మేనమామ గారికి మరి ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. సమయం ఎక్కువ లేదు, ఆల్రెడీ అయిపోయింది, ఆల్రెడీ సమయం అయిపోయింది. నరుని ఆయుష్ 70 సంవత్సరాలు. తర్వాత అండి, తర్వాత నరుని ఆయుష్ 70 ఏళ్ళు. తర్వాత ఏంటిది? 80 సంవత్సరాలు. అంటే అధిక బలం ఉంటే. అంటే ఇప్పుడు దేంట్లో ఉన్నాం మనం? అధిక బలంలో ఉన్నాం అన్నమాట. అయిపోయింది, 70 ఏళ్ళు సర్వీస్ అయిపోయింది. 70 ఏళ్ళు సర్వీస్ అయిపోవటం అంటే 10 అయిందనమాట. 10 అయిందంటే దేవుడు ఇచ్చినటువంటి సమయం అయిపోయింది. ఇప్పుడు గ్రేస్ పీరియడ్లో ఉన్నాం మనం. <laughs> గ్రేస్ పీరియడ్ అనమాట ఇది. ఆ 70 సంవత్సరాల తర్వాత అన్నాడు కదా దేవుడు, అందులో ఉన్నాం మనం ఇప్పుడు. ఇంకా సేపు పోతే అది కూడా బాధ్యత అనమాట. ఆయాసము దుఃఖకరం అయ్యే మిగులుతుంది. ఎక్కువసేపు నేను మాట్లాడను. ఆదికాండము 3వ అధ్యాయము 6 నుండి 9 వరకు చదువుకొని రెండు మాటలు క్లుప్తంగా దీని గురించి మాట్లాడుకొని ముగించుకుందాం. 6 నుండి, ఆదికాండము 3వ అధ్యాయము 6 నుండి. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు, కన్నులకు అందమైనదియు, వివేకమిచ్చు రమ్యమైనదియు ఉండుట చూసినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను. ఉదయకాలంలో దీని గురించి కొంత సంభాషణ చేసుకున్నాం. అతడు కూడా తినెను. అప్పుడు వారిద్దరి కనులు తెరవబడెను.
వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములు చేసుకొని చల్లపూటను ఆదామును అతను భార్యు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరమును విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా
తోట చెట్ల దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా
ఆదామును పిలిచి,
ఆదాం ఎక్కడా?
నీవు ఎక్కడ ఉన్నావు అనెను.
దీనికోసం అంత చదవాల్సి వచ్చింది. ఆదాం ఎక్కడా? ఈ రాత్రికాలపు సమయంలో మన ప్రశ్న. దైవజనుడు మరి సహోదరుడు ప్రేమానిధి గారు ఏర్పాటు చేసినటువంటి యొక్క కోడికలో ఇక్కడ ఆదాముని దేవుడు పిలిచినట్లు ఒకవేళ మనల్ని కూడా అడిగితే, ఇక్కడ ప్రేమానిధి గారు ఏర్పాటు చేశారు కోడిక, ఆ కోడికలో నువ్వు ఉన్నావా లేవా అని అడిగితే ఏం చెబుతాం? ఏం చెప్పాలి? ఆదాము ఏమయ్యాడు? చెట్టు చాటుకు పోయాడు. ఆదాము ఏం చేశాడు? అవ్వ ఆదాము ఇద్దరూ తప్పు చేశారు కాబట్టి చెట్టు చాటుకు పోయారు. రేపు ఫైనల్గా జడ్జిమెంట్ డే ఒకటి ఉంటుంది అందరికీ. క్యూలో నిలబడతారు మొత్తం. పాపులు లేదు, పరిశుద్ధులు లేదు. గమనించండి, ఇక్కడ కూర్చున్న వాడు కాదు, ఈ కూడా ఇక్కడ రానటువంటి వాడు కాదు, మొత్తం ఏకమవుతారు. మొత్తం ఒక చోట లైన్ చేరినప్పుడు ఆ రోజు దేవుడు ప్రశ్నిస్తాడు. ఎంతో ప్రయాసపడి, ఎంతో కష్టపడి ప్రేమానిధి ఒక సువార్త కూడికను ఏర్పాటు చేశాడే, ఆ సమయంలో, ఆ రాత్రికాలపు సమయంలో నీవెక్కడా? ప్రశ్నకి సమాధానం దొరికిందమ్మా మన దగ్గర? మన దగ్గర ఉంటుందా? తప్పు చేసినటువంటి ఆదాము చెట్టు చాటుకు వెళ్ళాడు. నేను ఎక్కడా అన్నాడు. ఎక్కడున్నాడు? ముందేమో దేవునితో పాటు నడిచాడు. తప్పు చేసిన తర్వాత చెట్టు చాటుకు వెళ్ళాడు. ఎందుకు వెళ్ళవలసి వచ్చినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే రెండు మాటలు మాట్లాడుకున్నాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19 నుండి గమనించి బైబిల్ ఏం చెబుతుందో చూద్దాం. భూమి మీద మీ కొరకు ధనమును సమకూర్చుకొనవద్దు.
మీ కొరకు ధనము ధనము సమకూర్చు చిమ్మటయు
అది విషయం. అసలు ప్రేమానిధి గారు ఏంటి విషయం? ఇంకా మీటింగ్ స్టార్ట్ కాలేదంటే ఆయన ఉదయకాలంలో ఒకటే మాట అన్నాడు, 750 రూపాయలండి అన్నాడు. అర్థం కాలా?
కూలి.
అయ్యా ఇంకా మీటింగ్ స్టార్ట్ కాలేదు, 11 అయినా 12 అయినా ఇంకా మీటింగ్ పెట్టలేదు ఏంటంటే 700 అండి, 750 రూపాయలండి అన్నాడు. ఇక్కడ బైబిల్ ఏం చెబుతుంది?
భూమి మీద మీ కొరకు ధనం,
భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చెమ్మటియు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగెదరు.
దొంగలు కన్నవే, దొంగలు పరలోకమందు
పరలోకమందు మీ కొరకు ధనమును సమకూర్చుకొనుడి.
చిమ్మటైనను
అక్కడ
తినివేయదు.
ఏముండమంట? ఈ బాధలు బాంధనాలు, ఈ సంపాదించుకోవటం, ఈ దాచిపెట్టుకోవటం, ఈ దోసుకోవటాలు దాచుకోవటాలు ఏముండవు అక్కడ. అవన్నీ ఈ లోకంలోనే. ఇంకా చదువుకుందాం, ఏం చెబుతున్నాడు?
నీ ధనం ఎక్కడుండునో,
21వ వచనం. ఇది బహు కఠినంగా ఉంటుంది ఈ జనానికి.
నీ ధనం ఎక్కడుండునో అక్కడ
నీ ధనం ఎక్కడ ఉండునో
అక్కడే నీ హృదయం ఉండును.
నీ హృదయం కూడా అక్కడే ఉండును. అబ్బా, ప్రేమానిధి గారు అనవసరంగా మీటింగ్ పెట్టాడు, 750 బాగొట్టుకున్నాను నేను. ఈ మీటింగ్ నేను రావటం వల్ల 750 రూపాయలు నాకు పోయినాయే. ఎక్కడుందంట మన మనసు? ఎక్కడ ఉంటుంది?
ధనం ఎక్కడ
నీ ధనం ఎక్కడుండునో నీ హృదయం కూడా అక్కడే ఉంటుంది.
నీ హృదయం ఉండును.
మనం పొయ్యి మీద దేశం పెట్టి ప్రార్థన కాడికి వస్తాం. అన్నం ఉడికిందేమో, మాడిపోద్దేమో, మా ఆయన వస్తుందేమో, ఆ దేశం తిప్పాడో లేదో, నేను చెప్పి రాలేదు, అది ఏం చేశాడు ఏందో. మనసేమో అక్కడ, మనిషి ఏమో ఇక్కడ. ఏమ్మా దేవుడు మెచ్చుతాడా? మెచ్చడు. ఎందుకంటే ఈ రాత్రికాలం సమయంలో నేను ఎక్కువ సమయాన్ని నేను తీసుకోను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఎందుకంటే టయాన్ని పాటిస్తాను నేను. రెండు మాటలే ఈ మాట్లాడాను. దేవుడు ఒకవేళ జడ్జిమెంట్ డే రోజున, అంటే తీర్పు దినాన నిన్ను అడిగితే ఏం చెప్పాలో ఇప్పుడే రెడీ చేసి పెట్టుకో. ఎందుకంటే టికెట్, బాప్తిజం అనేటువంటి టికెట్ జేబులో పెట్టుకుని తిరగాలి ఎవరైనా కానీ. బాప్తిజం లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండరు, దేవుని బిడ్డలుగా ఉండరు. అలాగే ఈ తీర్పు దినాన దేవుడు ఏర్పాటు చేసేటువంటి దినం ఒకటి ఉంది. ఆ రోజున దేవునికి సమాధానం చెప్పుకోవటానికి మనం సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ నా చిన్న మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.